దేశవ్యాప్తంగా జయచంద్ర కూడా
మీరు చెప్పినట్టుగానే 7-8 కిలోమీటర్లు. కానీ టైగర్ హిల్స్ అనేది
అన్న, కార్గిల్ మిమ్మల్ని చూస్తాము, కార్గిల్ పైన మిమ్మల్ని చూస్తున్నాము. మన దేశ భవిష్యత్తు అంతా మీలో చూసాము ఆ రోజు.
నేను కూడా పార్టిసిపేట్ చేశాను. మాది సముద్రంలో ఇండియన్ నేవీ అంటే సముద్రం, తలసేన, వాయుసేన అండ్ జలసేన. ఈ జలసేనలో నేనున్నాను. అప్పుడు ఆపరేషన్ విజయ్, మేము అరేబియన్ ఓషన్లో గస్తీ కాస్తున్నాం. బార్డర్ ఆఫ్ ద్వారకా, కచ్, ఆ తర్వాత పోర్బందర్. ఇదే అక్కడ నుంచి ఒక 25 నాటికల్ మైల్స్లోనే మనకు కరాచీకి పోవచ్చు. ఒక అర్ధ గంటలో బాంబేలో వదిలితే స్పీడ్ అటాకింగ్ క్రాఫ్ట్ ఉంటుంది మా దగ్గర నేవీది. అది అర్ధ గంట ముక్కాలు గంటలో మనం అటాక్ చేసి రావచ్చు. ముందు షిప్పులు 12 గంటలు ప్రయాణం పట్టేదన్నమాట. చేతకు, చైతన్య అనే షిప్పులు పోయి అక్కడ అటాక్ చేసి కరాచీలో 1972 వార్ గెలిచాం. అది కూడా లాంగ్వేజ్, ఆంగ్ల భాష అందరికీ తెలుసు, హిందీ తెలుసు, ఉర్దూ తెలుసు. అప్పుడు ఎక్కువ యూజ్ చేసాము మన ఆంధ్ర తెలుగు, తర్వాత మలయాళం. మలయాళంలో మాట్లాడుకుంటే ఎవరికేం తెలియదు వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు. కానీ అది యూజ్ చేసుకొని మేము ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేసుకొని మేము దాని మీద అటాక్ చేసి విజయం సాధించాం. అదే విధంగా కార్గిల్లో ఎలా అంటే 1999లో మేలో స్టార్ట్ అయింది. ఎవరో నార్మల్ ఆతంకవాదులు వస్తా ఉంటారో జరుగుతుంది, ఎప్పుడు జరిగేదే ప్రాసెస్ కాబట్టి వస్తా ఉంటారు, పోతా ఉంటారు, అవి ఇవి చేసుకుంటా వాళ్ళు ఫైరింగ్ చేస్తుంటే ఈ టెర్రైన్ పెద్ద, చాలా పెద్దది. మీరు అన్న చెప్పినట్టుగా నా మనోహర్ అన్న దీనికి ఫస్ట్ నేను చెప్పాలంటే గౌరవం ఇక్కడ ఈ సన్మాన సభకు ఆహ్వానించి మాకు కొద్దిగా ఐడెంటిఫై చేసి ఆర్మీ వాళ్ళు కానీ, నేవీ వాళ్ళు కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, అదర్ ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళకి ఇలాంటి ముదిగుబ్బలో చేయడం ఇది ఫస్ట్ యంగ్ జనరేషన్కు నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ముదిగుబ్బ టౌన్ ఇన్ఛార్జ్ తుమ్మల మనోహర్ నాయుడు గారికి టీడీపీ తరఫున, తర్వాత బీజేపీ తరఫున ఈ మండలం మొత్తం ఇన్ఛార్జ్గా ఉన్న ప్రకాష్ నాయుడు గారు సోముల వారికి, ఆ తర్వాత మన జనసేన ఉమ్మడి ఎన్డీఏ జనసేన జయచంద్ర సార్ గారికి, అందరికీ అందరూ బాగా కలిసికట్టుగా మన జిల్లా కానీ, మండలానికి కానీ, మన ఊరికి కానీ ప్రతి ఒక్క దానికి బాగా అభివృద్ధి చేసుకుంటూ ఇదే ఐకమత్యంతో బాగుండాలని చాలా. ఇంకోటి మా సార్ ఇస్మాయిల్ సార్ వస్తున్నారు ఇక్కడికి, చాలా thank you.
మాతా కే జై, భారత్ మాతా కే జై, హింద్ జై.
ఏ దగ్గరికి రాండి.
Bharat Mata ki Jai, Bharat Mata ki
Bharat Mata ki Bharat Mata ki Bharat Mata ki Bharat Mata ki Bharat Mata ki.
మాతా కే భారత్ మాతా కే భారత్ అమరవీరుల ఐక్యత, అమరవీరుల ఐక్యత. జోహార్ జోహార్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జోహార్ జోహార్ జోహార్. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఈరోజు కార్గిల్ యుద్ధం గెలిచినాం మనం. 20 సంవత్సరాలు గెలిచి అందరి వీళ్ళ సహకారం వల్ల, మీ దయ వల్ల, అనుగ్రహం వల్ల మేము గెలిచి యుద్ధం పాకిస్తాన్లో గెలిచాం బాగా. దానికి అందరూ మన ఊరు ప్రజలు, ఈ అన్నలు మనకు సత్కారం నాకు చేశారంటే చాలా హృదయగా బాగా సంతోషంగా ఉంది. రాండి కాఫీ.
లోపల దాకా మేము దాని నుంచి పంచుతుంది.
ఏ రాండి నాన్న, కాఫీ చేర్పించాలంటే చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళ పైనుంచి ఫైరింగ్ చేస్తున్నారా, కింద నుంచి ఎక్కే కూడా ఎవరికి సాహసాలు లేవు. ఎక్కిన వాళ్ళు పోతానే ఉంటారు. 490 మంది అప్రాక్స్ జవాన్లు ఆ రోజు దుర్మరణమైనారు ఆ తేదీల్లో. కానీ అందులో కొంతమంది ఉన్నారు. లెఫ్టినెంట్ మన విక్రమ్ బాత్రా అని ఆయన, తర్వాత కెప్టెన్ యాదవ్, ఆ తర్వాత ఒక అబ్బాయి 19 సంవత్సరాల్లో భర్తీ అయ్యి రిక్రూట్ అయినాడు. జస్ట్ 6 నెలలు ట్రైనింగ్ చేసిన తర్వాత వెంటనే అతనికి యుద్ధానికి రమ్మని ఇది డిక్లేర్ అయింది కార్గిల్ వారు, దానికోసం పంపించినారు. ఆయన పాండే, ఎఫ్కే పాండే అని అతను ఎక్కడ గాయాలు తగిలినా కూడా వెంటనే పోతూ పోతూ అన్ని పోస్టులు కానీ, తర్వాత ఎక్కడెక్కడ ఏమేమి పాయింట్స్, ఆ పాయింట్స్ బంకర్స్ ఆక్యుపై చేసుకోవడం, దెబ్బలు తినుకుంటూ పోయినాడు. ఆయన కూడా బతికినాడు, మిగతా వాళ్ళందరూ చనిపోయినారు. అందులో వీళ్ళు లెఫ్టినెంట్ కెప్టెన్ ఎంకే సింగ్ పాత్ర, వీళ్లకు పరమవీర్ చక్ర అవార్డులు వచ్చింది. ఆ దేశంగా అత్యున్నతమైన అవార్డు అది. అది వచ్చిందంటే చాలు, వాళ్ళు చనిపోయినా బతికున్నా కూడా వాళ్ళు ఇది జీవనం అయిపోతుంది. ఇలా చేసుకుంటూ చేసుకుంటూ మళ్ళీ 26 జూలైకి ఎక్కడ పాయింట్స్ 4785, 4775, తర్వాత బయాచ్ అది ఉంది సియాచన్లో, తర్వాత టైగర్ హిల్స్, అక్కడికి వెళ్ళి ఎక్కుంట పోయి ఆ సామాన్లు తీసుకుపోయి వాళ్ళు అక్కడ చేసి వాళ్ళందరినీ మొత్తం ఎంతమంది వాళ్ళు చనిపోయారంటే యూజ్లెస్, వాళ్ళు తెలియదు, మనకు తెలియదు ఎంతమంది చనిపోయారు అనేది లెక్క లేకుండా ఉంది పాకిస్తాన్ తరఫున. వాళ్ళు ఆ డిక్లేర్ కూడా చేయలేదు వాళ్ళ క్యాజువాలిటీ ఎంతమంది అనేది. తర్వాత మనం ఆ పోస్టింగ్ చేరుకున్నారు. మన ఇండియాకు చొరబడడానికి కానీ, మన ఇండియాలో ఆక్యుపై చేసుకుందామని కూడా ఎల్ఓసిలో ఏం వాళ్ళ ప్రయత్నాన్ని అన్ని చేసిన దానికి మూల కారణం దేశ ప్రజలు. ప్రతి మూల నుంచి, ప్రతి మూల దేశం ప్రతి మూల నుంచి అక్కడ కన్యాకుమారి నుంచి పైన కాశ్మీర్ వరకు అందరూ జనాలు దీపాలు కానీ, దియాలు కానీ, కాగడాలు కానీ అన్ని చేసుకుంటూ ఎంకరేజ్మెంట్ చేసుకున్నారు. అందులో విక్రమ్ బాత్రది ఒక ప్రొనౌన్స్ ఉండేది అన్నమాట, ఈ దిల్ మాంగే మోర్. అప్పుడు ఒక 7 అప్ బాటిల్ తాగేవాళ్ళు మనం, టీలు కానీ మన నార్మల్ రిఫ్రెష్మెంట్ తాగేటప్పుడు దిల్ మాంగే మోర్ అనేది అడ్వర్టైజ్ వచ్చేది. ఆయన అప్పుడు కొట్లాడుతా కొట్లాడుతా ఆయన ప్రాణం పైన కూడా ఇంకా కావాలా, మనం ఎక్కడికి వెళ్తున్నామో దాన్ని అచీవ్మెంట్ చేయాలని చెప్పేసి దిల్ మాంగే మోర్ అని ఆ స్లోగన్ చెప్పుకుంటూ పోయిన సైనికుల ఉత్సాహానికి, ఆ ఉత్సాహం వల్లే, ధైర్యం వల్లే వాళ్ళకు వాళ్ళు చేసే ప్రయత్నాన్ని అప్పుడు ఇచ్చేసేసి ఎన్నిక పంపించేసి. ఇది చాలా thank you. ఇంకోసారి
ఇంకోటి అన్న చెప్పినట్లు మనంతమంది ఇప్పుడు 527 మంది ప్రాణాలు అర్పించారు.
ఈ సన్మానం చాలా.
దాదాపు 1570 మంది క్షతగాత్రులైనారు. అంటే కాళ్ళు చేతులు పోయి చాలా ఇబ్బందులు పడినారు. అందులో భాగంగా కూడా వారికి వారి కుటుంబాలు కూడా బాగుండాలని చెప్పనేసి ఆ కలియుగ దైవం.